కేవలం బత్తాయి తోట సాగును మాత్రమే నమ్ముకోకుండా పందిళ్ల మీద కూరగాయలు సాగు చేస్తున్న రైతు అనంతరెడ్డి గారితో మనం ఉన్నాం. ప్రస్తుతం మనం గుర్రంపోడు మండలం పిట్టలగూడెం గ్రామంలో ఆ రైతు తోటలో ఉన్నాం. ఆయన సొర, కాకర, అదేవిధంగా బీర, టమాటా, దోస, పుచ్చ ఇట్లా సాగు చేస్తున్నారు. ఈ పంటల సాగుకు సంబంధించి ఆయన అనుభవాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తేనే.
నమస్తే. నమస్తే.
నమస్తే అన్న.
ఐదు ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఓకే.
ఒక సోరా వచ్చేసి ఒక ఎకరము ఆహ్, స్టార్టింగ్‌లో ఒక రెండు నుంచి మూడు తా ట్రక్కుల పెంటేసి స్టార్ట్ చేస్తాం.
ఉమ్. ఓకే. ఆహా.
చేస్తేంది ఒక ఎకరంలో వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు టన్నుల దాకా కూడా వెళ్తుంది సొర. హ్మ్.
వెళ్తుంది సొర.
సొర.
ఉమ్.
అంటే నీకు వాతావరణం, వెదర్‌ని బట్టి అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నేను చెప్పేది ఎందుకంటే ఏ ఆహ్, కాలాన్ని బట్టి.
అన్న
ఒక ఎకరం పెట్టినప్పుడు పన్నెండు టన్నుల దాకా వెళ్తుంది.
పన్నెండు టన్నులు క్రాప్ టైంలో.
పన్నెండు టన్నులు ఇస్తాం క్రాప్ టైంలో.
ఉమ్. ఉహుం.
మార్కెట్ ఏమైతుందంటే ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే. ఓకే.
హ్మ్.
ఉమ్.
ముప్పై, ముప్పై ఐదు పడ్డప్పుడు మంచిగా వస్తున్నాయి డబ్బులు.
మంచిగా వస్తుంది.
అరే ఇంకొకసారి ఏమైతుంది, ఒక ఇరవై ఐదు గుంటల కాకర వేసినప్పుడు పోయిన సంవత్సరం ప్రగతి వేసి ఎనిమిది టన్నులు తీసుకున్నా.
ఓకే. ఎనిమిది టన్నుల కాకర.
ఎనిమిది టన్నులు తీసుకున్నా.
ఓకే.
ఈ సంవత్సరం అదే ఇరవై ఐదు గుంటలలో కాకర వేసిన ఇప్పటికీ రెండు టన్నులు క్రాస్ అయింది.
ఉహుం. క్రాస్ అయింది.
హ్మ్.
ఉహుం. మంచి దిగుబడి వచ్చింది.
దిగుబడి స్టార్ట్ అయింది, రన్నింగ్ అయితేనే ఉంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే కాకరలో ఈసారి కొంచెం తెగుళ్ళు ఎక్కువ ఉన్నాయి. హ్మ్.
తెగులు ఎక్కువ వచ్చింది. ఓకే.
కాయ ప అది తీగ పగుళ్ళు ఇలాంటి తెగుళ్ళు ఉన్నాయి.
ఉమ్.
నివారణ జరుగుతుంది, వెళ్తూనే ఉన్నాయి.
వెళ్తూనే ఉంది.
హ్మ్.
అంటే మీరు కాకర సాగులో అంటే ఒక్కొక్క పంట గురించి మాట్లాడదాం. అంటే మీరు కాకర పంట పెట్టినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు ఎక్కువ దిగుబడి రావడానికి?
జాగ్రత్తలు అంటే నీకు పెంట ఆల్రెడీ వేసేస్తాం. ప్రతిసారి ప్రతిసారి పెంట, ప్రతి పందిరి మొదలు పెట్టినామంటే పెంట కంపల్సరీ.
సో మనం ఉమ్. ఓకే. ఓకే.
పెంట తర్వాత నీకు ప ఫర్టిలైజర్ టైప్కి వచ్చినప్పుడు triple nineteen, thirteen zero forty five, twelve sixty one ఇవి వాడతాం.
Okay. Okay. ఉహుం.
స్ప్రేయింగ్లు అంటే ఇక ఫంగిసైడ్లు వాడాల్సింది.
వాడాల్సిందే. ఓకే.
హ్మ్.
సో అంటే మీకు ఎట్లా సపోర్ట్ చేస్తుంది అంటే, అంటే మీరు పడుతున్న కష్టానికి నిజంగానే ఉపయోగం ఉంటుందా, లాభం ఉంటుందా కాకర మీద?
ఆ, ఉంటుంది.
ఉమ్.
ఎనిమిది టన్నులు వచ్చేసింది.
ఉహుం.
మొత్తం అన్నీ టోటల్గా తీసేసినా కూడా ఇరవై ఇరవై రెండు రూపాయలు చేతికి వస్తుంది.
ఉమ్. ఏది మనకొక
ట్రా ట్రాన్స్పోర్ట్ కానీ, అమాలి కానీ, కమిషన్ కానీ అన్నీ పోయిన తర్వాత, లేబర్ ఛార్జ్ పోయిన తర్వాత కూడా మన చేతికి వచ్చేది ఇరవై రూపాయలు వస్తున్నాయి ఒక కేజీ మీద.
ఓకే. ఓకే. ఏది ఒక్క కేజీ మీద? కేజీ మీద. ఉహుం.
ఎనిమిది టన్నులు అంటే లక్ష అరవై వేలు వస్తున్నాయి.
ఓకే.
అరవై వేలల్లా అరవై వేలు, లక్ష అరవై వేలు అరవై వేలు పెట్టుబడి తీసేస్తే ఒక లక్ష రూపాయలు మిగులుతున్నాయి ఒక క్రాప్ మీద.
ఓకే. ఓకే. అది ఎంత ఎంత పీరియడ్ ఒక క్రాప్ అంటే అది మనకు?
సిక్స్ మంత్ వేసుకో.
సిక్స్ మంత్స్ వేసుకోవాలి.
ఉమ్.
సో ఇరవై ఐదు గుంటలలో అంటే దగ్గర దగ్గర ఒక అరెకరంలో ఉన్న తోట మీద మీకు ఆరు నెలలకు ఒక రూపాయలు మిగులుతుంది.
ఉమ్. ఉమ్. ఒక లక్ష రూపాయలు మిగులుతున్నాయి.
సొర ఎట్లా ఉందన్న?
సోరా పర్వాలేదు.
ఉమ్.
మార్కెట్ అనుకూలంగా ఉన్నప్పుడు డబ్బులు మంచిగా కనిపిస్తాయి.
ఓకే. <laughs> ఎందుకంటే సొర మీద లక్ష లక్షలు వస్తుందని చెప్తుంటారు కదా, అందుకని అంటున్నా.
ఉమ్. మా వాస్త వాస్తవం ఏంటంటే ఒకటి ఏంటంటే అది చెప్పడం వరకే కానీ కొన్ని సార్లే వస్తుంది.
ఆ, ఓకే. వస్తుంది. ఆహా.
నేను ఆహ్, పోయిన జనవరిలో పెట్టిన.
ఉమ్.
సమ్మర్ మొత్తం ఇలా తీసిన ముప్పై ఐదు నుంచి నలభై టన్నుల వరకు తీసుకున్నా.
అవును.
రెండు లక్షల ఎనభై వేలు ఏడు రూపాయలు వచ్చినాయి.
ఏ కిలో ఆ, కిలో మీద ఆ.
అన్నీ టోటల్‌గా పోను. కిలో మీద. కమిషను, కిరాయి, హమాలి, లేబరు అన్నీ పోను.
అన్నీ పోను.
హ్మ్.
ఉహుం.
ఇప్పుడు ఇది ఇరవై టన్నులు క్రాస్ చేసింది.
ఇది ఇప్పుడు మనం నిలబడ్డ తోట.
హ్మ్.
ఉమ్.
అయితే ఫస్టు ఎనిమిది రూపాయలతోటే స్టార్ట్ అయింది.
ఓకే.
వినాయక చవితి కానించి ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు నడుస్తుంది.
ఓకే.
ఇది రెండున్నర లక్షలు క్రాస్ చేసింది.
ఓకే.
హ్మ్.
ఉహుం. Amount.
Amount.
Okay.
హ్మ్.
సో ఇది ఇంకే ఉమ్.
ఇంకొక అరవై డెబ్బై వేలు ఈజీగా వస్తాయి.
ఇంకొక అరవై డెబ్బై వేలు వస్తాయి.
హ్మ్.
ఉహుం. సో అంటే మీరు పెట్టుబడులను మీ కష్టాన్ని పోలీస్ చూసి మిగిలిన దాన్ని మీరు చెప్తున్నారు ఇప్పుడు, ఇక మిగిలిన దాన్ని చెప్తున్నారు.
మేము మిగిలిందనే చెప్తాను నేను. లేదు ఊకనే నాకు ఆ నాలుగు లక్షలు ఐదు లక్షలు మిగులుతాయంటే అవతల ఉన్న ఎదురుగున్న వ్యక్తికి ఏంటంటే ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది.
ఐదు లక్షలు అని చెప్పొద్దుగా.
అతను పెట్టిన తర్వాత డీలా పడిపోతాడు.
అవును. సో ఇప్పుడు ఈ సొర సాగులో ఏం జాగ్రత్తలు తీసుకోవాలన్న? సొరలో కానీ కాకరలో కానీ మొత్తంగా కూరగాయలు, ఎందుకంటే రకరకాల కూరగాయలు వేస్తున్నారుగా మీరు.
ఫస్ట్ వచ్చేసి చోర పెట్టిన తర్వాత ఇది పచ్చదోమ వస్తుంది.
ఉమ్. ఓకే.
పచ్చదోమకు థయోమాక్సిన్ సెవెంటీ ఫైవ్ వాడతాం మేము.
ఉహుం.
ఉం?
ఓకే.
రెండోది పండుగకు పండుగ బుట్టలు పెడతాం,
ఓకే.
ట్రాప్స్ పెడతాం.
ఓకే.
మూడు రకాల ట్రాప్స్ పెడతాం, Yellow, blue, white.
హుహు. blue, White. హుహు.
ప్రతిసారి కంపల్సరీ ఈ వీటికి వచ్చేసి ఎంత అవుతుంది, ఒక వెయ్యి రూపాయలు, ఒక రెండు వేలు, మూడు వేల ఖర్చుతోటి అయిపోద్ది.
అవును.
ఒక్క స్ప్రే ఇస్తే కూడా మూడు వేలు అవుతుంది అన్నిటికి కల్పిస్తే.
అయితది. సో దానికంటే ఇది నయం కదా. హ్మ్.
ఒక్కసారి పెడితే ట్రాప్స్ పెడితే నీకు క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఏం చేయలేవు దోమలు కానీ ఇవి.
ఓకే.
క్రాప్ స్టార్ట్ అయిన దాకానే ఉంటుంది.
అవును.
రెండోది వచ్చేసి పండుగ ఉంది, ఒక్కసారి పెడితే నలభై ఐదు రోజుల దాకా ఉంటుంది.
హ్మ్.
నా అరవై రోజులు అని చెప్తారు కానీ నలభై ఐదు రోజుల దాకా అయితే ఉంటుంది, పక్కా ఉంటుంది దాని ఎఫెక్ట్.
ఉంటది. ఓకే. పక్కా దాని ఎఫెక్టివ్‌గా ఉంటది.
నీకు వచ్చిన తర్వాత వచ్చి పండుగ బుట్టలు పడాల్సిందే, దాన్ని వద్దు లేదు.
ఓకే. హుహు.
కాకపోతే ఏంటంటే అందరూ దీన్ని కంట్రోల్ చేస్తే అవుతుంది కానీ ఎవరు చేయరు.
చేయట్లే.
ఓన్లీ కూరగాయలు పెట్టిన వాళ్ళే దీని గురించి ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు.
ఇప్పుడు నేను బత్తాయి ఉంది, బత్తాయిలో కనిపిస్తాయి, చాలా కనిపిస్తాయి.
<chuckles> అవును. హుహు.
ఈ రోజు ఇప్పుడు పందిర్లలో మూడు పందిర్లలో ఫిలప్ చేసినాం అనుకో, బత్తాయిలో కనిపించవు.
ఓకే. హ్మ్.
మళ్ళీ నేను ఎప్పుడు బంద్ చేసిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు వదిలిపెడితే పండుగ మొత్తానికి పండుగ వస్తుంది, కనిపిస్తుంది.
ఓకే. ఏది మొత్తం మనకు బ బత్తాయి తోట మీద కనిపిస్తది.
బత్తాయి పండుగ వల్ల నేను అరటి చెట్లు తీసేసిన, తినడానికి అరటి పెట్టుకుంటే ఒక్కటి కూడా పాకానికి వచ్చిన పండు పండిస్తలేవు, పురుగు పడుతుంది, తీసేసిన.
ఓకే. పండనీయట్లేదు. హుహు. ఓకే. సో ఓకే.
జామ తీసేసినట్టునే.
సో అయన్నీ తీసేసారు ఇక. సో ఇప్పుడు దేనికో ప్రిపరేషన్ చేశారండి? ఇంతకుముందు బీర సాగు చేసారా ఇందులో?
బీర సాగు చేసినాం, ఇందులో చేసినాం.
హ్మ్.
ఎనిమిది టన్నులు వచ్చింది పోయినసారి చలికాలంలో చేసినాం.
ఓ కానీ అన్ని కూరగాయల కంటే కొంచెం బీరకు మంచి రేటు ఉంటది ప్రతి ఇయర్ పొడుగునా అని చెప్తుంటారు.
అంటే బీర అనే బీర అనేది ఏమంటే బీర అనేది ఏమైందంటే నీకు ఒక్కటే దానికి పెద్ద ఫస్ట్ నన్ను భయపెట్టించారు, బీర పెడితే వెళ్ళదు వెళ్ళదు అని భయపెట్టించారు.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ నేను క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారి రెండు సార్లు డౌన్ వచ్చింది, స్ప్రే చేసి వదిలిపెట్టిన.
ఓకే. హుహు.
కానీ నాకు మంచి రె- రెండు రెండున్నర లక్షలు దాటింది.
హ్మ్. ఓకే.
ఉమ్, బీర మీద.
బీర మీద. ఓకే.
ఉమ్, ఆ అనుభవంతో మళ్ళీ ఈ సం- బీరకు పోవడం ఇది రెండో సంవత్సరం అంతే.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసిర్రు కదా అక్కడ.
ఉమ్. ప్రిపేర్ చేసిన బీర ఈ రేపు గింజలు రేపు పెట్టేస్తా.
గింజలు పెట్టేది ఉంది ఇక. ఓకే.
నిన్న ఈ రోజు వర్షం పడ్డది కాబట్టి ఆగినాము, రేపు పెట్టేస్తాం గింజలు.
ఓకే. మీరు ఇంతకుముందు టమాటా, దోస, పుచ్చకాయ కూడా సాగు చేసినామని చెప్పారు కదా!
ఉమ్.
సరే, ఆ పంటల అనుభవం ఎట్లా ఉండే?
నేను ఏది చేసినా కూడా నాకైతే ఒక లక్ష రూపాయలు అయితే మినిమంగానైతే మిగులుతుంది ఎకరం.
మీరు ఒక పంట మీద తీస్తారు.
ఏ పంట మీదైనా ఎకరానికైతే ఒక లక్ష.
ఓకే.
నేను ఇప్పుడు కాదు, రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచే వాటర్ మిలాన్ వేసిన. వాటర్ మిలాన్ ఊళ్ళో స్టార్ట్ చేసింది నేను, మా
ఓకే.
బామ్మ నరేందర్ రెడ్డి అని ఇద్దరం కలిసే స్టార్ట్ చేసినాం.
హుహు.
ఉమ్. దోశ వచ్చేసి స్టార్ట్ చేసిన, రేట్ లేదు.
ఓకే.
రేట్ లేకపోతే నేను దోశ గింజలు వచ్చేసి ఒక రెండు రెండున్నర లక్షలకు దోశ గింజలు అమ్మేసిన.
హ్మ్. హ్మ్. సో దోసకాయని కాకుండా దోసకు రేట్ లేదని గింజలు అమ్మారు.
దోశ గింజలు గింజలు అమ్మేసిన.
గ్రేట్.
గింజలు సీడ్ చేసేసి ఒకటి నేను ఇచ్చిన వాళ్ళు ఇంతవరకు కూడా నన్ను సీడ్ బాగాలేదని ఒక్కరు కూడా అనలేదు.
సీడ్ చేసిర్రు. అనలేదు. ఓకే.
అంటే నేను గింజలు చేసేటప్పుడు దాన్ని క్వాలిటీ తీసి క్వాలిటీ లేని మొత్తం బర్లకు పోయటం అంతే.
ఓకే. ఓకే.
ఉమ్.
సో వాటిని సీడ్ సపరేట్ చేసిర్రు.
చేసి అమ్ముకున్నాం.
నాణ్యమైన సీడ్ని అమ్ముకున్నారు. సో దాని ద్వారా
రెండున్నర లక్షల దాకా తీసుకున్నాం.
ఓకే. సార్ దోసకాయ అమ్మినంత కంటే ఎక్కువనే వచ్చినట్టుంది.
ఉమ్.
సో పుచ్చకాయ ఏం చేసిరన్న? పుచ్చకాయ కూడా ఎందుకంటే ఒక్కొక్కసారి మార్కెట్ ఉండదు, ఎక్కువ మిగిలిపోద్ది.
మేము పెట్టిన మేము ఎప్పుడైతే పుచ్చ మార్కెట్ డౌన్కి వచ్చినప్పుడు మేము పుచ్చ బంద్ చేసినాం. అప్పుడు అంతకుముందు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వేసినాం, తర్వాత బంద్ చేసినాం.
ఓకే. హుహు.
మళ్ళీ ఒక టూ ఇయర్స్ తర్వాత ఒక రెండు సంవత్సరాలు వేసినాం.
ఓకే.
ఎప్పుడు వేసినా కూడా పదమూడు పద్నాలుగు రూపాయలు అయితే అమ్మినాం మేము.
ఓకే.
ఇప్పుడు కాదు, రెండు వేల పదహారులో కూడా అమ్మినాం.
ఓకే.
ఉమ్.
సో ఇప్పుడు మీరు చెప్పిన అన్నిట్లలో దోసది కొంచెం ఇన్నోవేటివ్గా చేసిర్రు మీరు.
ఆ, దోశ ఆ, గింజలు చేసి ఒకటి ఏంటంటే నాణ్యమైన కాయలే తీసి, ఆ, మళ్ళీ మనం అన్నీ తీసి పెట్టినా కూడా మార్కెట్లో పోయినాక వాళ్ళు పెట్టిన తర్వాత వాళ్ళు ఇది బాగాలేదని మనకు రిమార్క్ రాకుండా, కాకపోతే ఇప్పటికి కూడా ఫోన్ చేసి అడుగుతారు గింజలు ఉన్నాయని.
దోసకు మార్కెట్ లేనప్పుడు. ఓకే. అవునవును. బ్యాడ్ నేమ్ రాకూడదు. ఉన్నాయని.
ఉమ్.
హ్మ్. సో మళ్ళీ ఏం ప్రయోగం చేయలేదు అలాంటిది?
నాకు వీలు పడతలేదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
అవును.
ఉమ్.
సో ఇప్పుడు మళ్ళీ టమాటా స్టార్ట్ చేస్తున్నారు.
టమాటా స్టార్ట్ చేస్తా రేపు, ఎప్పుడు ఈ నెల ఇరవై వరకు టమాటా నాటు పెడతా.
హుహు. సో అంటే ఈ లెక్కన మీ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులలో ప్రతి నెలలో మీ దగ్గర ఏదో ఒక కూరగాయ దొరుకుతది.
నేను మార్కెట్కు ఒక్క నెల తప్ప, నెల అంటే కంటిన్యూ నెల ఏం రాదు, ఎప్పుడో పది రోజులు పది రోజులు గ్యాప్ తోటి వస్తుంది.
అంతే.
కానీ మూడు వందల అరవై రోజులు మార్కెట్లో ఉంటాయి కా కూరగాయలు.
ఆహా! మ మన దగ్గర నుంచి.
ఉమ్.
సరే ఏదో ఒక రకమైన.
ఏదో ఒక కూరగాయ పోతుంటుంది.
ఓకే.
ఉమ్. ఇప్పుడు ప్రస్తుతానికి సోర కాకర పోతున్నాయి.
ప్రస్తుతానికి.
ఉమ్.
సో ఇప్పుడు అన్ని కూరగాయలది మీరు పావుదొక్క మూడు ఎకరాలల్లో ఆహ్, మంచిగా పందిళ్ళు ఉన్నాయి, కూరగాయలు సాగు చేస్తున్నారు. కొంత బత్తాయి ఉంది. అంటే మీరు ఒకే రైతు, మీరు పక్క పక్కనే ఉన్నాయి. రెండింటిని పోలిస్తే మీకు బత్తాయి లాభం అనిపిస్తుందా? కూరగాయల సాగు లాభం అనిపిస్తుందా?
బత్తాయి రెండు వేల ఇరవై వరకు బత్తాయి మంచిగా ఉంది.
ఓకే.
నాకు ఇరవై నా ఇరవై మూడు సంవత్సరాల తోట తీసేసిన, పెద్ద తోట, ఇప్పుడు దాకా బాగుంది.
హ్మ్. హ్మ్. ఇరవై మూడు సంవత్సరాల తోటని.
ఉమ్.
ఓహ్! ఎన్ని ఎకరాలలో కొట్టేసిర్రు?
అది ఎప్పుడు అది నాలుగు నాలుగున్నర ఎకరాల ఎప్పుడైనా కూడా అది జంబూర్ అంటూ అరవై నుంచి డెబ్బై ఎనభై తొంభై ఒక్కసారి నూట పది టన్నులు కూడా తీసుకున్నాం.
ఓహ్! ఆ! ఓహ్! కింటా.
టన్నేజ్ లెక్క అమ్ముతాం కాబట్టి మాకు యావరేజ్ దొరుకుతుంటుంది.
టన్నేజ్ అట్లా. అవును. అవునవును.
నేను తర్వాత రంగాపూర్ పెట్టిన, ఎప్పుడు కూడా ఇరవై నాలుగు టన్నులు మిస్తలేదు, పెరగట్లేదు.
హుహు. పెరగట్లే. హుహు.
అందులో బత్తాయిలో ఏం లేకనే ఇప్పుడు నిమ్మకు పోయినా ఒక మూడు ఎకరాలు,
నిమ్మ మళ్ళీ మళ్ళీ పదమూడు ఎకరాలు నిమ్మ పెట్టిరా?
మూడు ఎకరాలున్నర పెట్టిన.
మూడు ఎకరాలు. ఓకే. నిమ్మ పెట్టిర్రు.
నిమ్మ పెట్టినాం.
హుహు.
కూరగాయలది ఏంది, ఈ రోజు పంపిన మార్కెట్ అవుతుంది, రేపు ఉదయం డబ్బులు మన చేతికి వస్తాయి.
హ్మ్. సాయంత్రానికి వస్తాయి.
రేపు పదకొండు గంటలకు మళ్ళీ పట్టి ఈ రోజు సాయంత్రం వస్తుంది, కానీ రేపు ఉదయం తీసుకుంటాం మేము.
<chuckles> అవును. ఓకే. సో ఇది ఏటీఎం, ఇది కూరగాయలు అనేది ఏటీఎం
ఏటీఎం అవసరం అంటే ఏటీఎం అంటే ఇప్పుడు డబ్బులు ఉంటాయి కానీ మనకు అవసరం ఉన్నప్పుడు పోయి తెచ్చుకోవడమే.
తెచ్చుకుంటాం అంతే. నేననేది కూడా అదే, మనం ఎప్పుడు పోతే అప్పుడు డబ్బులు వస్తాయి. నువ్వు ఎప్పుడు మార్కెట్కి అమ్మితే మనకు డబ్బులు అప్పుడు వస్తాయి.
అదే అదే.
బత్తాయి అట్లా కాదు కదా.
కానీ ఈ పంటలు మొత్తం అతి త్వరలో క్లోజ్ అయ్యే రోజు వస్తుంది నత్తల వల్ల.
ఉమ్. ఎందుకు? నత్తల ఎఫెక్ట్ ఉంది. మీకు కూడా ఉంది నత్తల ఎఫెక్ట్,
ఎఫెక్ట్ ఏందో వచ్చింది, అందరికి వచ్చేసినట్టే కదా.
అందరికి వచ్చేసింది. ఇది ఆఫ్రికా నత్త ఏదో బాగా సీరియస్గా ఉందంటారు కదా. అవును. సో కూరగాయలు సాగు చేద్దాం అనుకుంటున్న రైతులకు అంటే మీ అనుభవంతో చెప్పే సలహా సూచన.
అంటే సొంతంగా చేసుకోవాలనుకుంటే రెండు మూడు ఎకరాల దాకా చేసుకోవచ్చు. భార్యాభర్తలు ఉంటే ఈజీగా వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా టయానికి తెంపి పంపొచ్చు, మార్కెట్లో డబ్బులు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఉమ్.
నేను పెట్టుతా నల్గొండలో హైదరాబాద్లో ఉంటా, తెంపుతారు పంపుతారు అంటే అది కాని పని.
ఉమ్.
ఎందుకంటే ఈ రోజు ఉంది, ఈ కాయ ఉంది, రేపు ఉదయం ఇది కట్ చేయాలి.
అవును. అంతే. రేపు మార్నింగ్కే.
అట్లా రేపు మార్నింగ్కు అయితే ఫ్రెష్గా వెళ్ళిపోద్ది.
ఓకే.
ఇది ఎంత వస్తుంది రేపు మార్నింగ్ వరకు హాఫ్ కేజీ వస్తుంది.
అవును. ఓ
హాఫ్ కేజీ కాయ మార్కెట్లో పోగానే ఎమ్మటే వెళ్ళిపోద్ది.
ఏం- అవును.
కేజీన్నర రెండు కేజీలు అయితే మార్కెట్లో పోతలేదు.
పోట్లే. ఉహు.
ఇది ప ఇది పన్నెండు రూపాయలు పెడితే అది ఆరు రూపాయలే పడుతుంది.
ఓహో. సో దాన్ని ఎక్కువ రోజు ఉంచడం కూడా పెద్ద ఉపయోగం లేదు.
ఉపయోగం ఉండదు.
ఉమ్.
అంటే ఇట్లా ఏమంటారంటే, నువ్వు ఇది పన్నెండు రూపాయలకి అమ్ముకున్నావు కదా, మేము కూడా ఆ కాయని పన్నెండు రూపాయలకి అమ్ముకున్నాం అంటారు.
ఉమ్. ఉమ్.
అన్నప్పుడు దీని మీద లోడ్ పడుతుంది.
అవును. పందిరి మీద లోడ్ పడుతుంది, తీగ మీద పడుతుంది.
పం పందిరిగా తీగ మీద.
అవును. ఉమ్.
దీనికి కావాల్సిన పోషకాలు అయితే మొత్తం అందియాలి కదా.
అది కూడా లాగేస్తుంది పెద్దది కాబట్టి. ఈ రెండు పక్క పక్కన ఉంటే పెద్ద కాయకు చిన్న కాయకు తేడా ఉంది.
ఈ కాయకు రాదు, ఇది ఇక్కడ లాగేస్తుంది, ఈ కాయకు రాదు అట్లనే.
అవును. అందుకే అంటున్నాను నేను. ఓకే. సో సొంతంగా చేసుకుంటే ఒక ఇంటి ఇంటి వాళ్ళు కూరగాయల సాగు.
మంచి లాభం ఉంటుంది. నేను ఇప్పుడు ప్రతిరోజు ఓన్లీ సోర ఉందనుకో కటింగ్ నాలుగు ఐదు క్వింటల్గా చేయగలుగుతా.
ఉమ్. ఉమ్.
ఆటో వచ్చేసరికి ఒకరిని ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఐదు క్వింటలు, నాలుగు క్వింటలు, ఐదు క్వింటలు కాయని బట్టి చేయగలుగుతాం.
మీరు ఒక్కలే చేస్తారు. ఉహు. ఓకే.
అదే కాకర ఉందనుకో, నేను ఒక్కరిని వచ్చేసి క్వింటల్న్నర చేస్తాను.
ఉమ్. క్వింటల్న్నర మీరే సొంతం చేసుకుంటారు, నేను చూసిన అదే.
సొంతమే చేస్తా, సొంతమే చేస్తా.
ఓకే.
కవర్లు ప్యాకింగ్ చేసినామంటే ఆటో వస్తుంది, వేసి పంపించడమే.
పంపిస్తారు మార్కెట్కు.
ఇందులో ఎలాంటి వేరే వాళ్ళ మీద ఆధారపడేది లేదు, తెంపి పంపించేస్తాం అంతే.
ఉమ్. పంపించేస్తారు. సో సొంతంగా కనుక చూసుకోగలిగితే చేసుకోగలిగితే కూరగాయల సాగు కొంచెం రైతులకు
నెలకు యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు ఒక ఉద్యోగం వచ్చినట్టు వస్తుంటాయి అంతే.
వస్తుంది, వస్తాయి.
వారానికి వారం వారం పైసలు వస్తాయి చేతులకు.
అవునవును.
కాకపోతే యావరేజ్ నెల లెక్క చేసుకుంటే అట్లా ఉంటుంది.
ఓకే. ఉమ్. ఓకే అన్న, thank you.
Right.
Thank you.